హలో అందరికీ, welcome to Yasaswi vlogs. Winter season వచ్చేసింది కదండి, స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది. ఈ రోజు మేమైతే ఒక క్రీమ్ రెడీ చేసుకుంటున్నాము, 100 టైమ్స్ వాష్డ్ ఘీ. నాకు తెలిసి చాలా మందికి తెలిసే ఉంటుంది, 100 టైమ్స్ వాష్డ్ ఘీ ఒకప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండేది కదా. అప్పుడు అందరూ రెడీ చేయడం చూసి మేము కూడా ట్రై చేసాము, చాలా బాగా వచ్చింది. ఆ క్రీమ్ అయితే మాత్రం మాకు చాలా బాగా యూజ్ అయింది. ఈ క్రీమ్ని పూర్వంలో రాణులు వాడేవారంట. ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకుంటాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నెయ్యి వేసుకుని ఇందులో వాటర్ వేసుకుని అలా తిప్పుతూ 100 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్, చాలా టైం పడుతుంది ఇది చేయాలంటే. తిప్పి తిప్పి చేతులు కూడా నొప్పి వస్తాయి. ఎంత కష్టమైనా కూడా మనం ఇలా చేసుకోవడమే బెటర్. మనం బయట షాప్స్లో అవి కొనాలి అన్నా కూడా చాలా రేట్స్ ఉంటాయి కదా. అలాగే బయట కొన్నాం కదా, మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయేమో అన్న భయం కూడా ఉంటుంది. మనమే ఇలా ఇంట్లో రెడీ చేసుకుంటే మనీ సేవ్ అవుతాయి కదా. కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుంది, చాలా క్రీమ్ అవుతుంది అలా తిప్పుతూ ఉంటే. ఇలా ఈ నెయ్యిలో వాటర్ వేసుకుంటూ తిప్పుతూ 100 టైమ్స్ వాష్ చేయాలి. ఇది చేయడం కోసం రాగి ప్లేట్, రాగి గ్లాస్ కూడా తీసుకోవాలి. మా దగ్గర అయితే రాగి ప్లేట్ లేదనమాట, అందుకే స్టీల్ ప్లేట్ యూజ్ చేసాము. రాగి ప్లేట్ ఉంది కానీ బాగా చిన్నది, అది సరిపోదు కదా, అందుకే ఈ స్టీల్ ప్లేట్లో చేసేస్తున్నాము. మీ దగ్గర రాగి ప్లేట్ ఉంటే అందులోనే చేసుకోండి, ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. మేము ఎప్పుడో కొంచెం నెయ్యితో చేసుకున్నాం ఈ క్రీమ్ని, మాకు ఇప్పటి వరకు కూడా యూజ్ అయింది. ఈ క్రీమ్ రాసుకున్న తర్వాత స్కిన్ చాలా బాగుంటుంది, పొడిబారిపోయినట్టు లేకుండా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఒకప్పుడు ఈ క్రీమ్ ట్రెండింగ్లో ఉండేది కదా, అప్పుడు మీలో ఎంతమంది దీన్ని యూజ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. చూడండి, క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కదా. మా అమ్మ ఇప్పుడు ఈ హ్యాండ్కి అప్లై చేస్తున్నారు. చూడండి, కొంచెం అప్లై చేయగానే 2 హ్యాండ్స్కి డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా, చాలా బాగుంటుంది క్రీమ్. మెయిన్గా ఇది వింటర్ సీజన్లో అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది, అందుకే మేము దీన్ని మళ్ళీ రెడీ చేసుకున్నాము. మేము ఇంతకు ముందు చేసుకున్నది వాడాం కదా, మాకు కూడా రిజల్ట్ చాలా మంచిగా అనిపించింది. ఈ గాజు సీసాలోనే ఇంతకు ముందు వేసుకుని పెట్టుకున్నాము, అది అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇందులోనే వేస్తున్నాము. చూడండి క్రీమ్ ఎంత బాగుందో, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసి చేస్తే ఇంత క్రీమ్ అయ్యింది. ఇలా మనం వింటర్ సీజన్లో రెడీ చేసుకుని పెట్టుకుని డైలీ మన స్కిన్కి అప్లై చేసుకుంటే స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. మా అమ్మ అయితే ఫస్ట్ ఈ గాజు సీసాలోకి వేశారు, కానీ సరిపోలేదనమాట, మళ్ళీ ఇంకొక దాంట్లోకి తీసేస్తున్నారు. గాజు సీసాలో వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది. మా అమ్మ అయితే ఈ క్రీమ్ మొత్తం ఇందులోకి తీసేశారు. చూడండి ఇంత అయింది. ఈ క్రీమ్ మాకు చాలా రోజులు యూజ్ అవుతుంది. నిజంగా ఈ క్రీమ్ రాసుకున్న తర్వాత స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది, స్మెల్ కూడా ఏం రాదు. మనం 100 టైమ్స్ వాటర్ వేసి వాష్ చేస్తాం కదా, నెయ్యి స్మెల్ అస్సలు రావట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి నెయ్యి స్మెల్ అంటే ఇష్టం ఉండదు కదా, మా అమ్మకు కూడా ఇష్టం ఉండదు. నెయ్యిలో మనం 100 టైమ్స్ వాటర్ వేసి వాష్ చేస్తాం కాబట్టి అసలు స్మెల్లే రావట్లేదు, చాలా బాగుంది. చూడండి అప్లై చేస్తుంటే మీకే తెలుస్తుంది కదా, చాలా షైనింగ్ ఉంటుంది. మేమైతే వింటర్ సీజన్లో వ్యాజిలిన్లు అవేం వాడము, ఈ క్రీమ్నే యూజ్ చేస్తాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.